N T R N T R N T R.
అందరికీ నమస్కారాలు. అందరికీ నమస్కారాలు. నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా అందరము ఇక్కడ పాల్గొనటానికి రసూల్పురకు వచ్చాము. అమర్జ్యోతి ర్యాలీ ముప్పై ఏళ్ళ నుంచి ఆ, శ్రీపతి రాజేశ్వరరావు గారు ఆ, స్టార్ట్ చేసి, అట్లాగే ఆ, సతీష్ గారు ఆ, ఆధ్వర్యంలో కంటిన్యూ చేస్తూ రసూల్పుర నుంచి మన ఘాటు వరకు మనం ఆ, ర్యాలీ చేసుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉంటాం. నందమూరి తారక రామారావు గారు మనవరాలుగా పుడుతూ నాకు నేను చాలా అదృష్టం చేసుకున్నాను. ఎందుకంటే తెలుగు వారు ఉన్నంతకాలం ఆయన చిరస్మరణంగా చిరస్మరణంగా ఉండిపోతారని నేను ఆ, భావిస్తున్నాను. అండ్ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, తెలుగుదేశం పార్టీ స్థాపించి తొమ్మిది నెలల్లో ఆయన ఆ, ముఖ్యమంత్రిగా, ఆంధ్ర ప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యారు. అది ఎవరి వల్ల కా- సాధ్యం కాదు. అండ్ ఎందుకంటే ఆ రోజుల్లో పటేల్ పట్వారీ సిస్టమ్ రద్దు చేసింది ఆయన. అది ఒక పెద్ద చారిత్రాత్మక సంచలనం. ఎందుకంటే ఇక్కడ అందరూ వాంఛనని బతుకుతా ఉండే వాళ్ళకి వాళ్ళకి స్వేచ్ఛ కల్పించింది నందమూరి తారక రామారావు గారు. అట్లాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, పెన్షన్ కానివ్వండి, ఎన్నో అందరూ ఆ, తెలిసింది అది. సో ఆయన ఎప్పుడు మన తెలుగు వారి గుండెల్లో ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండిపోతారు. ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నాం ఈ ముప్పై వర్ధంతి సందర్భంగా. అందరికీ నమస్కారాలు.